నమస్కారం, Rudra News కు స్వాగతం. ఏకకాలంలో రెండు లక్షల రైతు రుణమాఫీ చేసినసందర్భంగా కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు, రైతులు టపాసులు కాల్చి స్వీట్లు పంపించేసుకున్నారు. అనంతరం రైతు వేదికలో వ్యవసాయ అధికారి రంజిత్ రెడ్డి ఏర్పాటు చేసిన వీడియో కాన్ఫరెన్స్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ ప్రారంభోత్సవాన్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాజీ జెడ్పీటీసీ గీకురు రవీందర్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కంది తిరుపతి రెడ్డి కాంగ్రెస్ నాయకులతో, అధికారులతో కలిసి వీక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ చరిత్రలోనే ముప్పై ఒక్క వేల కోట్ల రైతుల రుణమాఫీ చేసిన దాఖలాలు ఇప్పటి వరకు లేవన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు రైతుల పక్షానే ఉంటూ రైతుల ఆర్థిక అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని అన్నారు. ఇవే కాకుండా కొత్త పింఛన్లు, రైతు కూలీ మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు మహిళా ఖాతాలో జమ అవుతాయని తెలిపారు. రెండు లక్షల రుణమాఫీ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రి పొన్నం ప్రభాకర్కు రైతులు, కాంగ్రెస్ నాయకులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా నాయకులు దాసరి ప్రవీణ్ కుమార్ నేత, కాంగ్రెస్ జిల్లా అధికార ప్రతినిధి ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, మహిళా నాయకురాలు పోలు స్వప్న, ఓరుగంటి భారతీదేవి, లక్ష్మి, రొంటాల లావణ్య, వంగర మల్లేశం, మండల ఉపాధ్యక్షులు ఠాగూర్ నరేందర్ సింగ్, బీసీసీఎల్ మండల ఉపాధ్యక్షులు పొన్నం సంపత్, కిసాన్ కిసాన్ సెల్ మండల అధ్యక్షులు మైపాల్ రెడ్డి, మైనార్టీ సెల్ మండల అధ్యక్షులు ఎండి షాబుద్దీన్, గ్రామ శాఖ అధ్యక్షులు ఎనగందుల లక్ష్మణ్, గాజపాక సునీల్, రేకొండ గ్రామ శాఖ యూత్ అధ్యక్షులు పార్పాటి జయపాల్ రెడ్డి, వర్ణ కొండల్ రెడ్డి, కాంగ్రెస్ జిల్లా మండల మహిళా నాయకురాళ్ళు, గ్రామ శాఖ అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు ఏఐసిసి అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం సచివాలయంలో కూర్చొని ధైర్యంగా, దర్పంగా తెలంగాణ రైతాంగానికి ఈరోజు బ్యాంకర్లు, అధికారుల సమక్షంలో ఆరు వేల తొంభై ఎనిమిది వే ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను మొదటి విడతగా లక్ష రూపాయల వరకు అప్పున్న రైతులకు మొత్తాన్ని మీరు ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, తప్పకుండా మీకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని శ్రీమతి సోనియా గాంధీ గారు మాట ఇచ్చిండ్రు. అందుకే ఈనాడు మా ప్రభుత్వం మా మంత్రివర్గ సహచరుల సంపూర్ణ సహకారంతో రాహుల్ గాంధీ గారు మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు రైతు డిక్లరేషన్ లో చెప్పిన ఐదు సంవత్సరాలు పూర్తయినా వారు ఆ హామీని నెరవేర్చలేకపోయింది. ఇది సందర్భం కాకపోయినా లక్షలాది తెలంగాణ రైతాంగానికి గుర్తు చేయవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా మీద ఉన్నది. మొదటి ఐదు సంవత్సరాలలో ఆనాడు ప్రభుత్వం చెల్లించింది పన్నెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే. రెండోసారి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు చెల్లించాల్సిన పదహారు వేల కోట్లు, కానీ చెల్లించిన తొమ్మిది వేల కోట్లు కూడా సరిగ్గా చెల్లించలేదు. పది సంవత్సరాలు రెండు సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యత నిర్వహించిన ఆనాటి పెద్దలు నిర్ణయించి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినమో అదే విధంగా సెప్టెంబర్ పదిహేడు అంత గొప్ప నాయకురాలు ఈ చరిత్రలో తెలంగాణ ప్రజలు శాశ్వతంగా గుర్తు పెట్టుకునే విధంగా తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చి ఈనాటి లోక్సభ పక్ష నాయకులు, కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు శ్రీ రాహుల్ గాంధీ గారు ముఖ్య అతిథులుగా పాల్గొని లక్షలాది మంది రైతుల సమక్షంలో వరంగల్ డిక్లరేషన్ పేరు మీద రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మొట్టమొదట వారు ప్రజలకు ముఖ్యమంత్రులైనా ప్రభుత్వం ఆ తెల్లారుంటే ఏ ఒక్క రోజు కూడా వృధా చేయకుండా పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి మొదలు పెడితే తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు సంపూర్ణంగా ఐదు సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించిన సమయంలో రైతులు చేసిన అప్పును రెండు లక్షల రూపాయల వరకు ఉన్న అప్పును మొత్తాన్ని చెల్లించాలి అని ఈ రోజు.